ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే థింక్ డిఫరెంట్.
ఎక్కువగా ఆలోచించడం మానేస్తే ఎక్కువగా సమస్యలు ఇట్టే పోతాయి. సమస్యలు వచ్చినప్పుడు వాటి సమాధానం కోసం, బయటపడడం కోసం ఆలోచిస్తూ కూర్చుంటాం. అలా ఆలోచిస్తూనే ఉండడం వల్ల ఏదో ఒక సమాధానం దొరక్కపోతుందా అని. కానీ అలా ఆలోచిస్తూ ఉండడం వల్ల సమాధానం దొరకడం పక్కన పెడితే మనం మరింత అలసిపోయి, విసిగిపోయి ఇంకా ఎక్కువ శక్తి విహీనంగా తయారవుతూ ఉంటాం. అసలు అర్థం చేసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, మనం అవసరానికి మించి ఎక్కువ ఆలోచించి తెలియకుండానే చిన్న చిన్న సమస్యలను, లేని సమస్యలను పెంచి పోషిస్తున్నాం అని. అవసరానికి మించి ఆలోచించడం మానేస్తే అనేక అనేక ఊహాజనిత సమస్యలకు ఏ పరిష్కారం లేకున్నా వాటికవే కొంతకాలానికి మాయమవ్వడం మనం గమనించగలుగుతాం. కాబట్టి సమస్యలు వచ్చిన వెంటనే బెంబేలెత్తిపోకుండా శాంతంగా ఉండడానికి ప్రయత్నిద్దాం.
ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే థింక్ డిఫరెంట్.